అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం విజయానికి అంతమేది అన్న అంశం గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనందరం కూడా సక్సెస్ సాధించడం కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక, ఇది సాధిస్తే నేను సక్సెస్ సాధించినట్టుగా, అంటే ఒక పరీక్షలో పాస్ అయిపోతే నేను విజయం సాధించానని, ఒక ఉద్యోగం సంపాదిస్తే నేను సక్సెస్ అయ్యానని, డబ్బు సంపాదిస్తే, ఒక ఇల్లు కట్టుకుంటే, ఇలా ఒక్కొక్కరిదే ఒక్కొక్క రకమైనటువంటి నిర్వచనం సక్సెస్కి. అయితే ఈ సక్సెస్ సాధించేసిన తర్వాత ఇంకా అయిపోతుందా, అంతమైపోయిందా అంటే ఒకటి అయిన తర్వాత మరొకటి పుడుతూనే ఉంటుంది. చదువు పూర్తయితే ఉద్యోగం కావాలని కోరుకుంటాం, ఉద్యోగం వచ్చేస్తే లైఫ్లో సెటిల్ అవ్వాలి, పెళ్లి చేసుకోవాలని అనుకుంటాం, పెళ్ళి అయిపోతే చక్కటి పిల్లలు, ఒక ఇల్లు, ఇవన్నీ అంటే ఇది నిరంతర ప్రక్రియ. ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత మనం లక్ష్యాలు పెట్టుకుంటూ ఉంటాం, అది సాధిస్తూ ఉంటాం, అది అయిపోయిన తర్వాత మరొకటి వచ్చేస్తూ ఉంటుంది. అంటే ఒక రకంగా మనం మాట్లాడుకోవాలని అంటే విజయం అనేది నిరంతరం జీవితాంతం జరిగేటటువంటి ఒక ప్రయాణం కింద మనం భావించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఏంటి, ఇంకా చివరి వరకు ఇదే పన, చచ్చిపోయేటంత వరకు ఏదో ఒక లక్ష్యం కోసం నిరంతరం పోరాటం చేస్తూనే ఉండడమా? మనకు తెలియదే ఉంది, ఒక లక్ష్యం పెట్టుకుని దానికోసం ప్రయత్నం చేస్తూ ఉంటే మరి జీవించడం ఎప్పుడు చేస్తాం? నిరంతర పోరాటమే అనుకున్నప్పుడు ఏ రోజు మన జీవితానికి సంతోషం, ఆనందం కలుగుతుంది అనేటువంటి ప్రశ్న ఉత్పన్నమవుతూ ఉంటుంది. ప్రస్తుత సమాజంలో ఈ పరుగు, నిరంతరం పోటీ, ఒకటితో ఒకటి పోటీ, ఒకటితో ఒకటి పోలిక, ఒకటి అయిపోయిన తర్వాత ఇంకోటి కావాలని కోరుకోవడం, డబ్బు ఉంటే ఇంకా కావాలని కోరుకోవడం, ఒక అధికారం ఉంటే ఇంక అధికారం శాశ్వతంగా ఉండాలనే ప్రయత్నం చేయటం, దానికోసం రకరకాల అడ్డదారులు తొక్కటం, లేదా మానసికంగా కృంగిపోవడం, ఇవన్నీ కూడా నిత్య జీవితంలో మనం చూస్తున్నటువంటి విషయాలు. అయితే ఒక విషయాన్ని మనం ఆలోచన చేస్తే, ఎవరైతే విజయాన్ని ఒక సాధనంగా తీసుకోగలుగుతారో వాళ్ళు ఎప్పుడూ సంతోషంగా ఆనందంగా గడపే పరిస్థితి ఉంటుంది. అలాగే విజయాన్ని సేవగా చూసుకునేటువంటి వాళ్ళకి విపరీతమైనటువంటి సమాజంలో గౌరవం వస్తుంది. విజయాన్ని తప్పుడుగా తీసుకుని విజయాన్ని ఒక గర్వంగా భావించినటువంటి వ్యక్తులు వాళ్ళ వ్యక్తిత్వాన్ని పాడు చేసుకున్నటువంటి వ్యక్తులుగా మనం చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. నిజంగా సక్సెస్ అనేది మనం చూసేటటువంటి కోణంలో ఉంటుంది. కొంతమంది విజయాన్ని చాలా ఒక ప్రయాణంగా తీసుకుంటారు. ఆ ప్రయాణంగా తీసుకున్నటువంటి వ్యక్తులు చాలా ఆత్మసంతృప్తిని పొందేటటువంటి పరిస్థితి ఉంటుంది. మానసికంగా చాలా ఆనందంగా ఉంటారు, తృప్తి పొందుతారు.
అందుకని ఇక్కడ మనం విజయాన్ని తీసుకునేటువంటి కోణంలో మనం ఆలోచన చేయాలి. కానీ విజయాన్ని ఒక వ్యసనంగా కనుక తీసుకోగలిగితే, అంటే నేను ఎప్పుడూ గెలుస్తూనే ఉండాలి, నేను ఎప్పుడూ అధికారంలోనే ఉండాలి, నేను అసలు తరగనంత డబ్బు సంపాదించాలి అనేటువంటి ఆలోచన ధోరణి ఉన్నటువంటి వాళ్ళు చాలా అసంతృప్తి ఉంటుంది వాళ్ళ జీవితంలో. ఎందుకంటే సక్సెస్ అనేది ఎప్పుడూ ఒకేలా ఉండదు, ఒకసారి ఓటమి కూడా చెందే పరిస్థితి ఉంటుంది. కానీ నేను ఎప్పుడూ అధికారంలో ఉండాలి, నా దగ్గర ఎప్పుడూ డబ్బు ఉండాలి అనేటువంటి ఆలోచన ధోరణి ఉన్నవాళ్ళు, నేను ఏది చేసినా ఈ సమాజం గుర్తించాలి, ఎప్పుడూ నన్ను ఈ సమాజం గౌరవించాలి అనేటువంటి ఆలోచన ఉన్నవాళ్ళు ఎప్పటికీ సంతృప్తిగా ఉండలేరు, ఎప్పటికీ ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితే ఉంటుంది. అందుకని మనం జీవితాన్ని ఎంజాయ్ చేయాలి అని అంటే నువ్వు సక్సెస్ని ఓటమిని సమానంగా తీసుకునేటువంటి పరిస్థితిలో రావాలి. ఇంకొక ప్రధానమైన విషయం, నేను విజయవంతమైనటువంటి మనిషిని అని అనిపించుకునే కన్నా కూడా నేను ఎంత సంతృప్తిగా బ్రతుకుతున్నాను, నా విలువను నేను ఎంత పెంచుకోగలిగాను ఈ సమాజంలో అనేటువంటిది మనం కనుక ఆలోచన చేస్తే ఆ రోజు నిజమైనటువంటి గౌరవం మనకు దక్కుద్ది. నువ్వు చప్పట్లకు అలవాటు పడ్డావు అనుకోండి, అధికారం పోతే ఆ చప్పట్లు ఉండవు, మనకి పిచ్చెక్కిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. నీకు నిజంగా ఒక డబ్బు వచ్చి ఆ డబ్బును నువ్వు ఇంకొకరి జీవితాన్ని వెలిగించడానికి ఉపయోగించావు అనుకోండి, అది నిజమైనటువంటి సంతృప్తి ఉంటుంది. నీకు అధికారం వచ్చిందనుకోండి, దాన్ని సేవకు కనుక ఉపయోగించావు అనుకోండి, అది నిజమైనటువంటి సంతృప్తినిస్తుంది. నీకు అధికారం పోయినా, నీ దగ్గర డబ్బు పోయినా, నువ్వు సంపాదించుకున్నటువంటి పేరు, అంటే ఏదైతే నువ్వు మంచి పనుల ద్వారా ఈ సమాజానికి ఉపయోగపడ్డావో, ఎవరికైతే నువ్వు సహాయం చేసి వాళ్ళ జీవితాన్ని నిలబెట్టావో, అది నీకు ఎప్పటికీ విలువను పెంచుతుంది, గౌరవాన్ని పెంచేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని గెలుపు కోసం పోరాటం చేయండి, తప్పేం లేదు. కానీ జీవితాంతం ఈ గెలిపే ఉండాలి అనేటువంటి ఆలోచన మాత్రం సరైనటువంటిది కాదు. నువ్వు నీ జీవితంలో నిరంతరం పోరాటం చేస్తూ, నిరంతర ప్రయత్నం చేస్తూ నా విలువని నేను ఎంత పెంచుకోగలిగాను అన్న దాని మీద నువ్వు దృష్టి పెట్టు. నలుగురు నన్ను గుర్తిస్తున్నారు, గుర్తించాలి అన్న దాని గురించి నీ ప్రయత్నం ఉండకూడదు. అటువంటి ప్రయత్నం సరైనది కాదు. నేను నా విలువను ఎంతవరకు పెంచుకుంటున్నాను, నేను ఎంతవరకు విలువలు పాటిస్తున్నాను, సమాజం ఆమోదించే విధంగా నా జీవితం ఏ రకంగా ముందుకెళ్తుంది అనేటువంటి ఆలోచన ధోరణితో మనం ఉండగలిగితే ఆ రోజు నిజమైనటువంటి సంతృప్తి అనేది మనకు పొందగలుగుతాం. కాబట్టి సంతృప్తి కోసం ప్రయత్నం చేయండి. నిజంగా ఒక గెలుపు వచ్చింది, అది నీకు ఆనందాన్ని ఇస్తుంది. మరొక గెలుపు వచ్చింది, ఖచ్చితంగా అది నీకు ఆత్మవిశ్వాసాన్ని, ఆత్మగౌరవాన్ని పెంచేటటువంటి పరిస్థితి ఉంటుంది. మూడో గెలుపు గర్వాన్ని ఇస్తుంది. ఎప్పుడైతే నీకు గర్వం కనుక వచ్చిందో ఆ గర్వం నిన్ను పతనానికి దారితీసేటటువంటి పరిస్థితి ఉంటుంది. కొంతమంది విజయం ఒక అలవాటుగా చేసేసుకోవాలని ప్రయత్నం చేస్తారు. ఏది చేసినా సక్సెస్ రావాలి. ఎన్ని ఒక 100 సక్సెస్లు వచ్చి ఒక్క ఫెయిల్యూర్ వస్తే ఈ ఫెయిల్యూర్ని భూతద్దంలో పెట్టుకొని చూసుకొని అప్పటి వరకు సాధించినటువంటి సక్సెస్ అంతా ఎందుకు పనికిరానిటువంటి విధంగా భావించేటటువంటి మనుషులు కూడా ఈ సమాజంలో లేకపోలేదు. నిజంగా చాలా పేరు ప్రతిష్టలు సంపాదించి చాలా డబ్బు సంపాదించినటువంటి వాళ్ళు చిన్న చిన్న ఓటముల్ని తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు ఉన్నారు. డిప్రెషన్లోకి పోయి జీవితాన్ని నాశనం చేసుకున్నటువంటి వ్యక్తులు ఉన్నారు. అందుకని మనం సక్సెస్ని ఎలా చూస్తున్నాం అన్న దాని గురించి ఆలోచన చేయండి. నిరంతర ప్రయత్నమే జీవితం, అది ఒక ప్రయాణం, అది కొనసాగుతూనే ఉంటుంది అనేటువంటి ఆలోచనతో మనం రావాలి. జీవితం అంటే గెలుపోటములు రెండూ ఉంటాయనేటువంటి ఆలోచన రావాలి. నీకు సక్సెస్ నీ వ్యక్తిత్వాన్ని ఉన్నతమైనటువంటి వ్యక్తిగా చూపించేదిగా ఉండాలి తప్పించి నీ వ్యక్తిత్వాన్ని దిగజార్చే విధంగా ఉండకూడదు అనేటువంటి వాస్తవాన్ని కూడా నువ్వు గ్రహించు. మనిషి ఎంత డబ్బు సంపాదించినా, ఎంత పేరు ప్రతిష్టలు సంపాదించినా, ఎంత గుర్తింపును సంపాదించినా చివరికి మనం ఏం పట్టుకెళ్తామనంటే నీ యొక్క విలువను మాత్రమే నువ్వు పట్టుకెళ్తావు. అది నీ యొక్క స్వభావాన్ని బట్టి, నువ్వు జీవించేటటువంటి విధానాన్ని బట్టి, సమాజంలో నువ్వు కలుస్తున్నటువంటి తీరు, మనుషుల్ని ఏ రకంగా చూస్తున్నావు, పరిస్థితుల్ని ఏ రకంగా ఎదుర్కొంటున్నావు అన్న దాని మీద నీ జీవితం ఆధారపడి ఉంటుంది. కాబట్టి నువ్వు నీ ఆలోచనలు ఎలా ఉన్నాయో ఒకసారి ప్రయత్నం చేయి. నీ ఆలోచనలు చాలా గొప్ప ఆయుధాలు. ఆ ఆలోచనలో కనుక బలహీనత కనుక వచ్చింది అని అంటే, అవి బలహీనంగా ఉన్నాయి అని అంటే చిన్న రాయి కూడా పెద్ద కొండలా కనబడే పరిస్థితి ఉంటుంది. అందుకని గెలుపు విషయంలో జాగ్రత్తలు తీసుకుని నిరంతరం నేను గెలవాలనేటువంటి ప్రయత్నం కాకుండా నిరంతరం నా ప్రయాణాన్ని కొనసాగించాలి, విలువైనటువంటి వ్యక్తిగా నేను మారాలి అనేటువంటి విధంగా మీరు ప్రయత్నం చేస్తారని, చేయాలని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.